రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీ చేస్తామని గత ప్రభుత్వం హామీ ఇచ్చి వదిలేసిందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. BRS హయాంలో రేషన్ కార్డులు కూడా మంజూరు చేయలేదన్నారు. రేషన్ షాపులను కూడా నిర్లక్ష్యం చేశారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం సరఫరా చేసేందుకు కసరత్తు చేశామంటున్న మంత్రి ఉత్తమ్తో మా ప్రతినిధి విజయ్ ఫేస్ టు ఫేస్.
తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడేందుకు సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎందుకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా సన్నబియ్యం సన్నబియ్యం ఇవ్వాలని పట్టుబట్టారు, ఆ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు?
ప్రజా పంపిణీ వ్యవస్థలో ఇది నిరుపేదలకు, లోవర్ మిడిల్ క్లాస్కి ఆహార ధాన్యాలు అంటే సౌత్ ఇండియాలో రైసు, నార్త్ ఇండియాలో వీటు తక్కువ ధరకు ఉచితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ప్రక్రియ దేశంలో చాలా ఏళ్ళ నుంచి నడుస్తుంది. దురదృష్టవశాత్తు తెలంగాణలో కొన్నేళ్ల నుంచి ఈ బియ్యం అయితే ఇస్తున్నాం మేము. అంటే ప్రభుత్వాలు నలభై రూపాయలు కిలో బియ్యం కొని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆరు కిలోల బియ్యం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. దీని కింద సంవత్సరానికి పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు చేస్తున్నాం. ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలో ఉచితంగా రెండు కోట్ల ఎనభై ఒక లక్షల మందికి బియ్యం ఇవ్వడంలో. కానీ అంటే అందరికీ తెలుసు, ఇక్కడ సాధారణ ప్రజలందరికీ ఈ బియ్యము తినే విధంగా లేదు. దొడ్డు బియ్యము, కోర్స్ గ్రెయిన్స్ ఆ విధమైన క్వాలిటీతో ఇవ్వడం ఒక కొన్ని ఏళ్ల నుంచి జరుగుతున్న విషయం ఇది. అయితే నేను మరి మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను అనేక మార్లు మేము చర్చించాం. ఇప్పుడు ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి మనం ఆ ఎవరికి ఉపయోగపడ పడే విధంగా లేదు ఇది. పదివేల ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి ఆ దొడ్డు బియ్యము, కోర్స్ గ్రెయిన్స్ ఇస్తున్నాం, ఎవరు తింటలేరని. అయితే దానికి ఒక సమూల మార్పులు తీసుకోవాలని సిస్టమ్ మొత్తంలో సన్నవడ్లు వేసుకోవాలని చెప్పి ప్రోత్సాహకంగా ఐదు వందల రూపాయల బోనస్ సన్నవడ్లకి ప్రకటించినాం. మీరు చూశారు, పోయిన వానాకాలంలో ఫస్ట్ రికార్డు పంట వచ్చింది. ఆ రికార్డు పంటలో అరవై పర్సెంట్ సన్నవడ్లు వచ్చినాయి. ఆ వడ్లని మిల్లింగ్ చేసి దాని నుంచి వచ్చే సన్న బియ్యంని ఇప్పుడు వచ్చే నెల నుంచి ఏప్రిల్ మొదటి తారీఖు నుంచి అందరికీ రేషన్లో ఉచితంగా ఫ్రీగా ఫైన్ రైస్ ఇవ్వబోతున్నాము. అంటే ఎంత పెద్ద మార్పు అంటే రాష్ట్రంలో ఇప్పుడు మేము అనుకుంటుంది మూడు కోట్ల పది లక్షల మందికి ఈ రైస్ ఇవ్వబోతున్నాం.
ఇప్పటి వరకున్న సిస్టంలో డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ అది వేస్ట్ అవుతుంది, అది ఇల్లీగల్ వ్యాపారాలకి దోహదపడుతుంది, రీసైక్లింగ్ అవుతుంది, కోళ్ల ఫారాలకి బీర్ కంపెనీలకి అమ్ముతున్నారు. ఇప్పుడేమో మేము మొత్తం సమూల మార్పు తీసుకొచ్చి నూటికి నూరు శాతం తెలంగాణ జనాభాలో ఎనభై నుంచి ఎనభై నాలుగు పర్సెంట్ సుమారు మూడు కోట్ల పది లక్షల మంది తినే విధంగా సన్న బియ్యం ఇచ్చే ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు ఈ వేదిక నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించనున్నారు.
తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం ఇవ్వాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణతో ముందుకు పోతుంది. రేషన్ షాపులను కూడా బలోపేతం చేస్తామని సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తా ఉన్నారు. కెమెరామెన్ బాలుతో విజయభాస్కర్, NTV, నల్గొండ జిల్లా.